Hello guys, welcome back to my channel Prashu sports. ఎట్టకేలకు ఆర్సీబీ చేసిన ప్రార్థన ఫలించింది భయ్యా. Match number 64 DC versus LSG మ్యాచ్లో DC 19 రన్స్ తేడాతో మ్యాచ్ గెలిచి ఆర్సీబీకి ప్లే ఆఫ్ దారిని క్లియర్ చేసింది. ఇప్పటి వరకు అయితే ఆర్సీబీకి అన్ని ఫేవర్గానే వచ్చాయి. కానీ మే 18th ఆడబోయే మ్యాచ్ డిసైడ్ చేస్తుంది ఆర్సీబీ ప్లే ఆఫ్లో ఉండాలా లేదా అని. ఆ రోజు మ్యాచ్ గెలవాలా లేదా అంతా ఆర్సీబీ చేతుల్లోనే ఉంది. గాయ్స్, దీని మీద మీ ఒపీనియన్ ఏంటి? ఆర్సీబీ ప్లే ఆఫ్కి వెళ్తుందా లేదా? కింద కామెంట్ చేయండి. మరి మ్యాచ్ విషయానికి వస్తే LSG టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకుంది. దీంతో DC బ్యాట్స్మెన్స్ దుమ్ము రేపేస్తారనుకున్నా. ముఖ్యంగా ఫ్రేజర్ మంచి నాక్న ఆడతాడనుకున్నా. కానీ 2 బాల్స్కి అవుట్ అయిపోయాడు. తను అవుట్ అయితే ఏంటి, మేము ఉన్నాం కదా అంటూ పోరెల్ అండ్ హోప్ రెచ్చిపోయాడారు. ఒక 8 ఓవర్స్ వరకు LSG బౌలర్స్కి చుక్కలు చూపించారు. పోరెల్ 33 బాల్స్లో 4 సిక్సెస్ అండ్ 5 ఫోర్స్తో సింపుల్గా హాఫ్ సెంచరీ కంప్లీట్ చేసి 58 రన్స్ సాధించాడు. అలాగే హోప్ కూడా 27 బాల్స్లో 38 రన్స్ చేసి పోరల్కి ఫుల్ సపోర్ట్గా ఉండే. DC బౌలర్స్ని 8 ఓవర్స్ బాగా ఆడుకున్న హోప్ అండ్ పోరల్ నెక్స్ట్ 3 ఓవర్స్లోనే ఇద్దరు అవుట్ అయిపోయారు. దీంతో పంత్ అండ్ స్టబ్స్ రంగంలోకి దిగి ఆ స్కోర్ని మరింత ముందుకు తీసుకెళ్లారు. పంత్ 23 బాల్స్లో 33 అండ్ స్టబ్స్ కేవలం 25 బాల్స్లోనే 57 రన్స్ చేసి నాట్అవుట్గా నిలిచాడు. లాస్ట్లో అక్షర్ పటేల్ 10 బాల్స్లో 14 రన్స్ చేశాడు. దీంతో 20 ఓవర్స్కి 208 రన్స్ సాధించారు ఢిల్లీ క్యాపిటల్స్. 209 రన్స్ టార్గెట్తో బరిలోకి దిగిన LSGకి ఫస్ట్ 4 ఓవర్స్లోనే 4 వికెట్లు పడ్డాయి. 4 వికెట్స్ చూసి తట్టుకోలేక నికోలస్ పూరన్ రెచ్చిపోయాడారు. కేవలం 27 బాల్స్లో 4 సిక్సెస్ అండ్ 6 ఫోర్స్తో 61 రన్స్ చేసి హాఫ్ సెంచరీ సొంతం చేసుకున్నాడు. అలాగే హర్షద్ ఖాన్ కూడా తన నుంచి 33 బాల్స్లో 58 రన్స్ అందించాడు. వీళ్ళిద్దరే ఆ మాత్రం స్కోర్ని చేసింది. మిగతా వాళ్ళంతా 2 రన్స్కి 5 రన్స్కి అవుట్ అయిపోయారు. Krunal Pandya 18, Singh 14 and de Kock 12 runs చేసి కొన్ని రన్స్ అందించారు LSGకి. ఇలా అందరూ కలిసి 20 ఓవర్స్కి 9 వికెట్స్ కోల్పోగా రన్స్ సాధించారు.
189
దీంతో 19 రన్స్తో ఢిల్లీ ఘనంగా విజయం సాధించి లక్నో ఇంటికి పంపింది.